ఏంటండి ట్రైన్ని చూపిస్తున్నాను, బయట రైలు పట్టాలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మేము ఓంకార క్షేత్రం మరియు
నర్మదా పుష్కరాల సందర్భంగా ఉజ్జయిని వెళ్తున్నాము.
నరం ఉజ్జయిని వెళ్తున్నాము.
ఉజ్జయిని వెళ్ళి మహాకాళేశ్వరుని చూస్తాము. అమ్మవారి మా శక్తిపీఠం
అక్కడ మహాకాళిని కూడా చూస్తాము, శక్తిపీఠాన్ని. తర్వాత ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగున రాత్రి తొమ్మిది నలభైకి లింగంపల్లిలో హంస
లింగంపల్లిలో హంసఫర్, ఇండోర్ హంసఫర్
హంసఫరి ఇండో ఇండోర్ హంసఫరి అనే ట్రైన్ ఎక్కాము. వెళ్తున్నాము. ఇవాళ రాత్రి
పదింటికి దిగుతాం ఉజ్జయినిలో.
పదింటి పది పది పదిన్నరకి దిగుతాము ఉజ్జయినిలో. ఇరవై నాలుగు గంటల ప్రయాణం అన్నమాట. నేను మా పెద్దమ్మాయి వెళ్తున్నాము. నర్మదా నదిలో స్నానం చేయటానికి, పితృకార్యాలు ఆచరించుకోవటానికని వెళుతున్నాము.
అదొకటి.
మీరు
మే ఫస్ట్న అమ్మ మా అమ్మగారు వాళ్ళ అమ్మగారిది ఆబ్దికం ఉంది.
ఆర్థికం ఉంది, అది కూడా అక్కడే పెట్టుకోవాలని సంకల్పంతో వెళ్తున్నాను.
సో
మా అమ్మ చనిపోయిన రోజు మే ఒకటో తారీఖు కాబట్టి మీరు కూడా ఎవరైనా పితృకార్యాలు చేసుకోవాలన్నా, నర్మదా నదిలో పుష్కరాలు ఆచరించుకుని పుణ్యస్నానాలు చేయాలన్నా తప్పకుండా మీరు వెంటనే బయలుదేరి ఉజ్జయినికి వచ్చేసేయండి. ఓంకారేశ్వర స్వామి ఆ ఓంకార్ కూడా చూడండి.
దర్శనం చేసుకోండి.
మేము టూర్ ద్వారా ఈ ప్రయాణాన్ని పెట్టుకున్నాము. ఓకే. <chuckles>